బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం నూజివీడులో ఏఐసిసిటియు అనుబంధ మిడ్ డే మీల్ శానిటేషన్ వర్కర్ల ఆధ్వర్యంలో చిన్న గాంధీ బొమ్మ సెంటర్లో సంయుక్తంగా నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వేముల బక్కయ్య మాట్లాడుతూ పాఠశాలల్లో రెండు వేల మూడు నుండి గత ఇరవై సంవత్సరాల పైగా విధులు నిర్వహిస్తున్న కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని, పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాడ్యుటీ సౌకర్యాలు అమలు జరపాలని, గుర్తింపు కార్డులు ఇవ్వాలని, పర్మనెంట్ చేయాలని, పేరెంట్స్ కమిటీలను రద్దు చేయాలని, రాజకీయ వేధింపులు ఆపాలని, వంట ఏజెన్సీలను మిడ్ డే మీల్ కార్మికులుగా, ఆయాలను శానిటేషన్ వర్కర్స్ గా గుర్తించాలని, జగన్ ప్రభుత్వం వచ్చి తెచ్చిన జీవోలను రద్దు చేయాలని తదితర డిమాండ్లతో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఎనిమిదవ తేదీన ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద మహాధర్నా చేపడతామని తెలియజేశారు. వెంటనే పాఠశాల కార్మికుల వేతనాలు పెంచి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మనం పాఠశాల కార్మికులు ఎవరైతే ఉన్నారో, మిడ్ డే మీల్ కార్మికులు, శానిటేషన్ కార్మికులు, మరి వాళ్ళ వేతనాలు పెంచాలని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా, అంటే గత ఇరవై సంవత్సరాల పైగా కూడా ప్రభుత్వాల్ని మరి డిమాండ్ చేస్తూ ఈ రోజున సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు పెంచాలని, కార్మికులుగా గుర్తించాలని, మరి కార్మికులకు కనీస వేతనం అమలు జరపాలని చెప్పి అనేక ఆందోళన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఈ రోజున ప్రభుత్వాలు మరి కార్మిక చట్టాల ప్రకారం వారి యొక్క సమస్యలు తీర్చాల్సి ఉండగా ఈ రోజున ప్రభుత్వం కనీసం వాళ్ళకి వేతనాలు చెల్లించకపోవడం అనేది చాలా దారుణం. కాబట్టి మరి ఈ రోజున మరి మేము ఈ వచ్చే నెల అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిదవ తారీఖున నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు మహాధర్నా కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ రోజున చూసుకున్నట్టయితే ఆ రోజున మరి మహాధర్నా కార్యక్రమంలో ఉదయం పది గంటల నుండి మరి సాయంత్రం మూడు గంటల వరకు కూడా నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ మహాధర్నా కార్యక్రమం పాఠశాల కార్మికులు ఎవరైతే ఉన్నారో, మిడ్ డే మీల్ కార్మికులు, శానిటేషన్ కార్మికులు వీళ్ళందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, తప్పనిసరిగా ప్రభుత్వం జీతాలు పెంచడానికి తప్పనిసరిగా ముందుకు రావాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను. నా పేరు వేముల బక్కయ్య, ఏఐసిసిటియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.